Hello hi friends, welcome back to Bhanu official. Friends, ఈరోజు అయితే మేము చిన్న రెసిపీ అయితే ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్, అదే వెజ్ మంచురియా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెజ్ మంచురియా రెసిపీ చూసేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మేము ఏంటంటే క్యాబేజీ అయితే కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నాకు కొంచెం తలనొస్తుంది ఫ్రెండ్స్, ఏమైనా తల నొప్పి త్వరగా తగ్గడానికి ఏమన్నా న్యాచురల్ టిప్ ఉన్నా చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే ఇది కట్ చేసుకుందాం. సో అవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే బన్నీ, నెక్స్ట్ ఏం చేయాలి?
దాని తర్వాత లిటిల్ బిట్ ఆఫ్ కారం.
ఓకే, ఎర్రెర్రటి కారం,
దాని తర్వాత ఉప్పు,
మచ్చలేని చంద్రుడైన ఉప్పు, తెల్లటి ఉప్పు.
యా. తర్వాత ఫ్లోర్,
ఇది ఏంటి, కార్న్ఫ్లోరా? ఏం పిండి
కార్న్ ఫ్లోరు అండ్ ఇందులో వీట్ ఫ్లోర్ కూడా ఉంది, గోధుమ పిండి,
అంటే గోధుమ పిండి. కొంచెం గోధుమ పిండి, కొంచెం మన ఏమంటారు అదే మొక్కజొన్నల పిండి అంటారు కదా, కొంచెం బియ్యం పిండి కూడా, మూడు కలిపి మిక్స్ చేసిన పిండి అది.
బియ్య పిండి,
మీకు ఏ ఒకటి ఉన్నా వేసుకోండి, కొంచెం లైట్గా అలా వేసుకోండి అంతే కదా. ఏది లేకపోయినా పర్లేదు, ఏది ఉన్నా కొంచెం వేసుకోండి, కొంచెం పిండి వేసుకోండి.
అంతే. పిండి వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్న ఫై ఏంది క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది, అది జారకుండా కొంచెం బాల్స్ లెక్క కావాలంటే పిండి వేసుకోవాలి.
యా, మనకి చిన్న బౌల్ లాగా కావాలంటే డైరెక్ట్ అది ఏంటంటే మనకు వాటర్ లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి బౌల్ కావాలి కాబట్టి ఏ పిండి అయినా దాంట్లో యాడ్ చేసుకుంటే సరే.
సో
గోధుమ పిండి అయితే ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే బాగా అంటే పూరి లాగా వస్తుంది, తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ కొంచెం రవ్వ యాడ్ చేసుకుంటున్నాం. ఇదేంటంటే మంచిగా క్రిస్పీగా ఉండడానికి రవ్వ. అండ్ మనకి ఆయిల్ కూడా కొంచెం తక్కువ కాలడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి బాల్స్ లాగా చేసుకొని. సో కొంచెం రవ్వ అయితే యాడ్ చేసాము. రవ్వ అంటే మళ్ళీ ఏం రవ్వ అని అడగకండి, అది ఏ రవ్వ అయినా ఏం కాదు, ఇడ్లీ రవ్వ అయినా ఏం లేదు, బొంబాయి రవ్వ అయినా ఏం లేదు, అంతే కదా.
అంతే, గోధుమ రవ్వ కాదు.
మళ్ళీ గోధుమ రవ్వ కాదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకున్నాం. కానీ ఇడ్లీ రవ్వ అని, బొంబాయి రవ్వ అంటే ఏదైనా ఉప్మా రవ్వ అయినా సరే, ఇడ్లీ రవ్వ అయినా ఏదైనా ఓకే. ఫ్రెండ్స్, అలా బాల్స్ లాగా చేసుకోండి, చిన్నగా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు, చిన్న సైజు చేసుకుంటేనే కొంచెం బెస్ట్గా ఉంటుంది. సో అలా బాల్స్ లాగా చేసుకున్నాక బన్నీ ఓకేనా? లిక్విడ్ ఈటింగ్ కొంచెం టైట్ అవ్వాలా ఏం కదా.
ఏం లేదు.
అలా బాల్స్ లాగా చేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లయితే స్టవ్ ఆన్ చేసుకోండి. ఆయిల్ డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకోండి ఫ్రెండ్స్. అలా చెక్ చేసుకోండి ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది. ఇట్లా కొంచెం మనకి ఎక్కువ ఇట్లా బుడగల్లాగా వస్తే ఇక ఆయిల్ వేడెక్కినట్టు. ఆయిల్ వేడెక్కగానే మనం దాంట్లో వేసుకోవడం స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసమే ఇలా టిప్స్ చెప్పడం జరుగుతుంది మధ్యలో, దీన్ని అన్యదా భావించకండి ఫ్రెండ్స్, ఓకేనా?
కానీ నిజంగా అమ్మాయిలకు కూడా చాలా బేసిక్ వంటలు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. అందుకనే అలా చెప్తున్నా. అంటే ఎందుకు మా ఆవిడకి కూడా సరిగా తెలియదు బేసిక్స్.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
అందుకనే అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇట్లా ఏదైనా చిన్న చిన్న టిప్స్ చెప్పడం జరుగుతుంది. అలా చిన్నగా ఆయిల్ మీద పడకుండా నెమ్మదిగా బాల్స్ని అలా నెమ్మదిగా క్రికెట్ ఆడినట్టు కాకుండా
నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
నెమ్మదిగా అలా జారవిడ్చండి, సరేనా? అలా సరిపోయే వేసుకోండి, ఇంకా కొన్ని పడతాయి. మళ్ళీ కదలాలి కదా, అటు ఇటు కదలాలి. సో అలా వేసుకోవాలన్నమాట. కొంచెం అలా కలుపుతూ ఉండాలి యాక్చువల్గా, మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇవి కొంచెం లైట్గా మనం కాలాక తీసుకొని మళ్ళీ రెండో రౌండ్ కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ స్టేజ్లో కాల్చుకున్నవి మనం సైడ్కి పెట్టుకుందాం. మళ్ళీ తర్వాతకి ఇంకొకసారి వీటిని మళ్ళీ కూడా బాయిల్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవి ఆల్రెడీ ఒక రౌండ్ మనము బాయిల్ చేసుకుని దాంట్లో మళ్ళీ వేసుకోవాలి. ఫ్రెండ్స్ లోపల ఉన్నవి కూడా ఆల్రెడీ రెండో రౌండ్ ఒక బాయిల్ చేసేసావా?
లేదు, అవి ఫస్ట్వే. అది ఫస్ట్దే. ఇది కొంచెం సగం సగం అయినాక ఇది మిగిలినవి కూడా వేసుకుంటే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంతసేపు మనం బాయిల్ చేసుకున్న ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు కొంచెం క్రిస్పీ అయ్యి కొంచెం ఫ్రై అవుతాయి, రోస్ట్ అవుతాయి.
రోస్ట్ అవుతాయి. సో అన్నీ ఇలానే చేసుకోవాలా?
అన్ని ఇలానే చేసుకోవాలి. ఎన్ని బాయిల్ అయితే అన్ని బాయిల్.
ఇప్పుడు ఇవి సపరేట్ వేసుకుంటావు, మళ్ళీ ఇంకోటి మరి సపరేట్ పెట్టుకోవాలి ఇంకో వాయి. ఇప్పుడు ఇలా కలిసిపోతాయి కదా మనం.
అంతే కదా మరి. అవి కలువు అట్టే సపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్క కొంచెం క్రిస్పీగా ఉన్నప్పుడు, లేదంటే ఇట్లయితే తొందరగా అయిపోతుంది, అట్లయితే లేట్ అవుతుంది.
ఓకే, అలానే ఉంటే చాలాసేపు పడుతుంది.
అట్లా చాలాసేపు పడుతుండే మళ్ళీ వీడికి అంటే ప్రాసెస్.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏం లేదు, కన్ఫ్యూజ్ కాకండి. ఫస్ట్ మీరు ఒక వాయి వేసుకుని పక్కన పెట్టుకుంటారు కదా కొంచెము, మళ్ళీ కూడా రెండో వాయి వేసుకున్నప్పుడు ఆ ఫస్ట్ వాయి దీంట్లో వేసుకొని కొద్దిసేపు మళ్ళీ రోస్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే అవి ఇవి కలిసి ఇంకొద్దిసేపు రోస్ట్ ఎక్కువ అయినట్లు అవుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అలా చేసుకోండి. ఫ్రెండ్స్ అవి చాలా క్రిస్పీగా అయిపోయాయి, అంటే మనకి మంచిగా అంటే కాలాయి. మన గారెలు చిన్న చిట్టి గారెలు కాల్చుకుంటాం కదా అలా అయ్యాయి అన్నమాట. ఇట్లా సౌండ్ వస్తున్నాయి, మంచి క్రిస్పీగా అయ్యాయి. ఓకేనా, చాలా మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. సో ఇవి సైడ్కి పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే రెండో వాయి వేసుకోవడం జరుగుతుంది. ఇలానే అన్ని చేసుకోండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మెయిన్గా మంచూరియాని చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చెప్పరా?
Slices cabbage, tomato, chilli and onions.
Okay, Okay.
Onions 2 టైప్గా cut చేసుకో, ఇట్లా పొడుగా, వన్ చిన్నగా,
ఎందుకంటే గ్రేవీ టైప్ కొంచెం మనకి రావాలని అట్లా అనమాట.
యా
ఓకే, then process చూద్దాం, let's go. Friends, ఇప్పుడైతే ఆయిల్ వేసుకోండి. అరే ఎంతసేపు మిగిలింది ఆయిల్, ఆయిల్ వాడుకోవచ్చు కదా.
వాడుకోవచ్చు.
ఓకే, ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం మనకి అన్నీ అంటే ఏమంటారు వీటిని, మనం అదే తాలింపు వేసుకొని అన్నీ వేసుకోవడానికి సరిపోయిన ఆయిల్ పోసుకోండి
యా తీసుకున్న తర్వాత
అంతే. Next go head onion and పచ్చిమిర్చి. అరే జింజర్ కొంచెం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేద్దామా, బాగుంటుంది. ఫ్రెండ్స్, కొన్ని జింజర్ ముక్కలు డైరెక్ట్గా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకున్నాము. ఓన్లీ జింజర్ అనమాట. మేము కొంచెం హెల్దీ ఫాలో అవుతామండి, ఎట్లయినా మెంటా ఇంట్లో చేసుకుంటున్నాం కదా, కాబట్టి ఆ మాత్రం మనం ఫాలో అవ్వాలి కొన్ని. మంచి స్మెల్ వస్తుంది, అరోమా.
తర్వాత ginger garlic paste,
అది కొంచెం వేసుకుంటే వేసుకోండి, ఇది వేసుకున్నారు కదా ఆప్షనల్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అదే క్యాబేజీ అవి పైన లీవ్స్ అనమాట. క్లాసెస్ చదువుతున్నాం, అంటే మనకి గ్రేవీ కావాలి అట్లా అందుకని కలుపుకోండి. నెక్స్ట్ టమాటా ఫ్రెండ్స్, చిన్న చిన్న కట్ చేసుకోవాలి టమాటా. మనకి షార్ప్ ఫ్లేవర్ వస్తుంది టమాటా మంచిగా. ఉప్పు ఫ్రెండ్స్, ఇప్పుడు ఎప్పుడైనా ఉప్పు కొంచెం డేంజర్, తర్వాత సరిపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారం. ఇది ఏం సాస్ అది?
red chilli sauce,
red chilli sauce కొంచెం,
green chilli
green chilli sauce కొంచెం. అండ్ సేమ్ మన fast food centre type ఏం చేస్తున్నాం, Soya sauce కొంచెం.
and finally soya sauce.
3 సాస్లు వేసుకోండి. మీ దగ్గర లేకపోతే ఆప్షనల్, అది లేకపోతే ఆప్షనల్, డైరెక్ట్ అటాచ్ అనమాట. ఉంటే వేసుకోండి, ఉంటే ఏమున్నా వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదేంటంటే మనము కొంచెం గోధుమ పిండితో వాటర్ వేసుకొని కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇది దాంట్లో పోస్తున్నాం.
కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఎంత అంటే ఇవి మనం మంచూరియా బాల్స్ దాంట్లో మునిగే అంత వాటర్ వేసుకోవాలి. అవి దాంట్లో మునిగే అంత మనకి అర్థమవుతుంది అందాదా. తర్వాత అవి దాంట్లో వేసుకున్నప్పుడైనా సరే మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే కొన్ని వేసుకోండి. అవి మనకు బాయిల్ అవి అంతా వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే మనకి చిక్కటి ద్రావణం రెడీ అయిందనమాట. దీంట్లోకి next jump into the balls.
కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను.
బాల్స్ దాంట్లో వేసేసేయాలి. ఒక కొద్దిసేపు అవి కొంచెం ఈట ఎక్కేదాకా ఉందాం. కొంచెం అది ఇలా ఈట ఎక్కగానే ఆ బాల్స్ దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడే మీరు చెక్ చేసుకోండి, ఏమన్నా క్వాంటిటీ తక్కువైందా, ఉప్పు కానీ కారం కానీ ఇంకేమన్నా తక్కువ అవుతాయని చూసుకొని ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒకసారి మీరు టేస్ట్ చూడండి, లైట్గా చూసి దాన్ని బట్టి యాడ్ చేయండి. మేము కొంచెం కారం తక్కువైంది అనిపించి కొంచెం కారం వేసాము, ఎందుకంటే ఈ బాల్స్ దాంట్లో వెళ్ళాక ఇవన్నీ దాంట్లో గుంజుకుంటాయి కదా, అప్పుడు కారం అనేది దాంట్లో పట్టుతుంది అనమాట. సో అందుకని కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నాడు అనమాట, సరిపోలేదు అనిపించి అంతే. ఫైనల్గా ఇక్కడ చూసుకోండి, క్వాంటిటీ చెక్ చేసుకోండి. Friends, it's time to come. Balls అన్ని దాంట్లో వేసేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, సౌండ్ ఎలా వస్తుందో చూసారా? అలా అలా రావాలన్నమాట. ఇప్పుడు సేమ్ ఇంకా మనకి అవి మొత్తం దగ్గరగా అయ్యేదాకా కాసేపు ఉందనిచ్చాలి. తర్వాత yummy yummy Manchuria will ready. Okay, photo కొట్టుకుంటా. Yummy friends, can see here very yummy and Manchuria will going to ready అనమాట. ఇంకా కొద్దిసేపు కాగానే మరీ మెత్తగా కాకుండా చూసుకోండి, మీ ఇష్టం ఎలా తింటారో. వాటర్ పోసుకోవడం దాన్ని బట్టి ఉంటుంది. దీంట్లో కొన్ని మసాలాలు యాడ్ చేస్తుంది మనోడు. అండ్ తర్వాత కొన్ని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఓకే, సో వాటర్ క్వాంటిటీ చూసి వేసుకోండి. సో మనకి మంచూరియా సాస్ అనేవి ఇంట్లో ఉన్నది అనమాట. సో ఆ మంచూరియా సాస్ని వేస్తున్నాం మేము కొంచెం. సో యా, ఆ కలర్లో కనిపించింది మంచూరియా సాస్ అనమాట. ఇది ఫ్రెండ్స్ దగ్గరికి కావాల్సింది ఇప్పుడైతే. ఓకే, కొత్తిమీర friends. Final output is completed. Yummy అండి, మస్తు ఫ్లేవర్ స్మెల్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. నాకు ఆగట్లేదు, నోరు ఊరిపోతుంది. చాలా అంటే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, బాగుంది. సో ఇలా మీరు ఇంట్లో చేస్తున్నారు అనుకోండి, విత్ ఇన్ the బడ్జెట్లో ఒక్కరు తినే ప్లేట్లో మనం ముగ్గురం తినొచ్చు బయట ఖర్చు చేసేదానికి, అంటే అదే బడ్జెట్ అవుతుంది. ఓకేనా? కొంచెం అంటే శ్రమ అంతే, ఏం లేదు ఫ్రెండ్స్, కానీ మనం హెల్తీగా తింటాం కదా. సో అది ఇప్పుడైతే ఇంకా సర్వ్ చేసుకోవడమే, సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్దాం
ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం మంచూరియా. సో ఇక్కడ లెమన్ ఉంది, లెమన్ ఇలా తీసుకొని ఇలా కొంచెం పిండుకొని చూస్తుంటే వాటర్ వస్తున్నాయి ఫ్రెండ్స్ నోట్లో చూడండి. It's too yummy. బా ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు as it is fast food సెంటర్లో ఎలా ఉంటుందో అలా వచ్చింది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe. ఎటువంటి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Okay, bye, thank you.